కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ ప్రియాంక గాంధీపై బీజేపీ నేత Ramesh Bidhuri చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల గిరిజన శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ Seethakka ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యల్ని తాను తీవ్రంగా ఖండిస్తున్నానని, Ramesh Bidhuri వ్యాఖ్యలు యావత్ మహిళా లోకానికే అవమానకరమని, వెంటనే ఆయన బేషరతుగా క్షమాపణలు చెప్పాలని మంత్రి Seethakka డిమాండ్ చేశారు. అలాగే మహిళా వ్యతిరేకతను బీజేపీ అణువణువునా నింపుకుందని, అందుకే రమేష్ బిధూరిని బీజేపీ వెనకేసుకొస్తుందని, త్వరలోనే బీజేపీకి మహిళలు బుద్ధి చెప్పడం ఖాయమని మంత్రి Seethakka చెప్పారు.
ప్రియాంక గాంధీ గారిపై చేసినటువంటి బీజేపీ బి Ramesh Bidhuri చేసినటువంటి వ్యాఖ్యల పట్ల ఖండించాలి. ప్రతి మహిళా లోకానికి ఇది అవమానకరం. ఆయన ఆయన ఆమె మీద అన్న వ్యాఖ్యలు కేవలం ప్రియాంక గాంధీ గారిని కాదు, వాళ్ళ మూఢత్వం, వాళ్ళ దురంకార పురుషాధిక్య భావజాలం అనువనువున బీజేపీ నాయకుల మెదళ్లలో ఉంది. దానిలో భాగంగానే ఒక మహిళ యొక్క శరీరాన్ని రోడ్లతో సమానంగా చూడడం అంటే మరి వాళ్ళ యొక్క దుర్బుద్ధి, వాళ్ళ యొక్క చూసే నీచ సంస్కృతి, ఆడవాళ్ళని చూసే కల్చర్, వాళ్ళ యొక్క ఆ, వికృత చేష్టలు మనకు అర్థమైతా ఉంది. బేషరతుగా బీజేపీ అధిష్టానం క్షమాపణ చెప్పాలని, అదే విధంగా రమేష్ బిధూరిని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉంది.